హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి కఠోర జ్యూస్ అండి. ఈ కఠోర అనేది హెల్త్కి ఎంతో మంచిదండి. వేసవిలో ఒంట్లో వేడిని తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తుందండి. ఈ కఠోర అనేది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తాగొచ్చండి. హెల్త్కి ఎంతో మంచిదండి. కఠోర అంటే చాలామందికి తెలియదండి. ఈ కఠోర అనేది మనకి ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతూ ఉంటుంది. అలాగే బయట జ్యూస్ షాపుల్లో కూడా సుగంధిలో కలుపుతూ చాలా నిమ్మరసాల్లో ఎలా రకరకాలుగా కలుపుతూ మనకి కఠోర ఇస్తూ ఉంటారు. అది హెల్త్కి ఎంతో మంచిదండి. కఠోర అనేది ఒక చెట్టు గమ్మ నుంచి తయారవుతుందండి. చూసారు కదండి. ఇప్పుడు ఈ కఠోరాని నైటే నానబెట్టేసుకోవాలి. ఇలాగా వాటర్ పోసేసుకుని నైట్ నానబెట్టి ఉంచేసుకున్నానండి. మార్నింగ్ కల్లా మనకి ఈ కఠోర అనేది జల్లా తయారవుతుందండి. ఇప్పుడు ఈ కఠోరాని మనం ఇప్పుడు నిమ్మరసంలో కలుపుకుందాం. ఇప్పుడు నిమ్మరసంలో కలుపుకోవడానికి ముందుగా వాటర్ తీసుకుందామండి. కూల్ వాటర్ అయినా లేదా కుండలో వాటర్ అయినా తీసుకోవచ్చండి. ఇలాగా వాటర్ పోసుకొని ఇప్పుడు ఇందులోకి మన స్వీట్కి తగ్గట్టుగా పంచదార వేసుకుందామండి. ఈ కఠోర అనేది మనం మజ్జిగలో కూడా కలుపుకోవచ్చండి. మజ్జిగలో కానీ పాలల్లో కానీ ఎలాగైనా కలుపుకోవచ్చండి. ఎలా తాగినా కూడా బెనిఫిట్స్ అనేవి ఒకేలా ఉంటాయండి. చూసారు కదండి, ఇలా పంచదార మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందామండి. వేసవికాలంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. కడుపులో మంట కానీ కళ్ళు మండడం కానీ అలాంటివి ఏమన్నా కూడా చాలా ఉపశమనం అయిపోతాయండి. చూసారు కదండి, ఇలాగా నిమ్మరసం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కఠోర జెల్ వేసుకుందామండి. ఈ జెల్ అనేది ఇంత అని వేసుకోవడం అనేది ఏమీ లేదండి, మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు అనమాట. ఈ కఠోర అనేది డైలీ తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుందండి. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సబ్జా గింజలు వేసుకుందాం. సబ్జా గింజల్ని నానబెట్టుకుని వేసుకుందామండి. ఈ సబ్జా గింజలు కూడా ఒంట్లో వేడిని తగ్గిస్తుంది కదండి. ఇలాగా సబ్జా గింజలు వేసుకుని మొత్తం ఒక్కసారి కలుపుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి వేసవిలో ఒంట్లో వేడిని తగ్గించి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కఠోర జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదండి. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.